అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, మీరు మీ పేరు?
నా పేరు అరుణ్ కుమార్ అన్న, జమ్మికుంట.
మీరు Apsa-80 ఎప్పటి నుంచి వాడుతున్నారన్న?
Apsa-80 ఈ సంవత్సరం వాడుతానన్న. మా బ్రదర్ సజెషన్ చేసిండు. ఫస్ట్ డోసు ఆయన వాడినాక తర్వాత నాది సెకండ్ డోస్ నుంచే నేను వాడుతున్నా. సెకండ్ డోస్లో ఒక డోస్ చూసిన తర్వాత గ్రోతింగ్ బాగుంది. పిలకలు కూడా మంచిగా, అంటే పిలకలు కానీ ఇది అప్పటికే నాకు మంచి మంచి పచ్చగా వచ్చింది. మరి తొందరగా పక్క బోర్ల కంటే నాది కొంచెం పచ్చగా తొందరగా వచ్చేసరికి నాకు దీని మీద ఇంట్రెస్ట్ కలిగి మళ్ళీ లీటర్ తీసుకున్నాను. ఫస్ట్ కొంచెం తెచ్చుకొని.
ఓకే. అంటే మీకు 100% ఫస్ట్ వాడిన తర్వాత సాటిస్ఫై అయ్యారు, మళ్ళీ లీటర్ తీసుకున్నారు.
మళ్ళీ లీటర్ తీసుకున్నాను.
లీటర్ తీసుకొని వాడుతున్నారు. అంటే మీరు ఇప్పుడైతే ఇక్కడ ఈ పక్క పొలాల కన్నా మీది బాగుంది.
బాగుంది.
అంటే ఇది వాడడం వల్లనే మీకు
ఈ Apsa-80 వాడడం వల్ల అంటే అంత ముందుకు 4-5 ఇయర్స్ బ్యాక్ దాన్ని అప్పటికెళ్ళి చూసుకుంటూ వస్తాను కాబట్టి నాకు ఇది చూసినాక ఫస్ట్ డోస్ వాడినాక తర్వాతనే కొంచెం గ్రోత్ మంచిగా అనిపించింది. గ్రోతింగ్ కూడా బాగా అనిపించింది. పిండిలో కలిపి చల్లేసరికి పిలకలు కూడా కొంచెం ఎక్కువ వచ్చింది.
మీరు వచ్చేసరికి మంచిగా ఫస్ట్ నుంచి వెళ్ళి దీన్ని వాడడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే అన్న, వాడతాను.
మీరు తోటి రైతులకు కూడా సజెషన్ చేయండి.
100% వాడుకుంటే బాగుంటుంది. 100 మిగతా రైతులు ఎవరైనా కానీ మీరు తెలియకపోతే యూట్యూబ్లలో ఎక్కడ చూసినా కానీ ఒకసారి చూడండి. చూసి ఫస్ట్ వాడడం ఒక డోసు వాడి చూడండి, మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది ఎట్లున్నది ఏందనేది. దాని ద్వారా మీకు మంచి గ్రోతింగ్ అయితే ఉంటుంది 100%. Apsa-80 అనేది 100% దీనికి తిరుగులేదని చెప్పుకోవచ్చు. మంచి పిలకలు కానీ గ్రోతింగ్ కానీ బాగుంటుంది.
ఓకే, పొలం కూడా బాగుంది.
ఓకే,
గంట కూడా బాగా వచ్చింది. గంట కూడా బాగా వచ్చింది. ఓకే, దీన్ని మీరు తోటి రైతులకైతే సజెషన్ చేయండి.
100% నేను చేస్తాను, నా దగ్గర సాధ్యమైనంత.
ఓకే ఓకే ఓకే.